విశ్వకర్మ యువయాత్ర మన విశ్వనాథుల పుష్పగిరి గారి ఆధ్వర్యంలో యువనాయకుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, మన విశ్వకర్మ ముద్దుబిడ్డ, నల్లగొండ జిల్లా మునుగోడు మండలానికి చెందినటువంటి కూరెళ్ళ శివరామచారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క బైక్ యాత్ర విజయవంతం చేయాలని నల్లగొండ జిల్లా స్వర్ణకార సంఘం పక్షాన వారికి తెలియజేస్తున్నాను. ఈ యువకుడు మొదటి నుంచి కూడా మన విశ్వబ్రాహ్మణులు అంటే ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి శివరాం నేను బాగా గుర్తుపెట్టుకుంటున్నా. ఎందుకంటే అతని యొక్క పద్ధతి, అతను చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఎక్కడ ఉన్నా మన విశ్వకర్మల యొక్క జాతి ఔన్నత్యానికి, విశ్వకర్మల అభివృద్ధికి ఎక్కడైతే ఇబ్బంది పడుతుర్రో బీదవారికి సాయం చేసేయడానికి కానీ, ఇంతకుముందు గతంలో కూలిపోయి ఇండ్లు కూలిపోయినటువంటి బీద విశ్వబ్రాహ్మణులకు, స్వర్ణకారులకు కూడా చేతనీయాలనే ఉద్దేశంతో మన సినీ నటుడు సంపూర్ణేష్ బాబు అలియాస్ నరసింహాన్ని కూడా తీసుకొచ్చి తమ్ముడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుండు. వారు ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి యొక్క కార్యక్రమము విజయవంతం చేయాలని మా నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి విశ్వకర్మ సోదరులందరూ భారీ ఎత్తున తరలివచ్చి ట్యాంక్ బండ్ దగ్గర ఇరవై రెండవ తారీఖు నాడు భారీ పూజా కార్యక్రమం నిర్వహించి అక్కడి నుంచి వీరు నిర్వహిస్తున్నటువంటి బైక్ యాత్ర నల్లగొండ మీదకి వస్తే బాగుండు, కానీ నల్లగొండ వస్తలేదు, మన ఆమనగల్లు మించి వస్తుంది. ఎక్కడ ఉన్నా మన విశ్వబ్రాహ్మణులు ఎక్కడ ఉన్నా కూడా అక్కడికి తరలి వెళ్ళి ఈ యాత్రను విజయవంతం చేసి ఈ యొక్క బైక్ ర్యాలీని ఈ యొక్క విశ్వకర్మల యొక్క తేజస్సు, ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని కోరుకుంటూ సోదరుడు మా శివరాంని అభినందిస్తున్నాను. ఎందుకంటే జిల్లా స్వర్ణకార సంఘం పక్షాన చిన్న వయసులో ఉండి కూడా ఒక రాజకీయ పార్టీలో కూడా వండుకుంటూ ఉత్సాహంగా పనిచేస్తుండు. ప్రభుత్వం ఇంతవరకు విశ్వబ్రాహ్మణులను ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా, గత ప్రభుత్వాలు ఉన్నా ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా విశ్వబ్రాహ్మణులకు కార్పొరేషన్ పదవులు కానీ, ఒక ఎమ్మెల్సీలు కానీ, పంచాయతీ ఈ యొక్క రేపు జరగబోయే పంచాయతీలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచ్లకు కానీ, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఏదన్నా ఉంటే ఒక రిజర్వేషన్లు ఇచ్చి గెలిపించాల్సిన బాధ్యత తీసుకుంటే బాగుంటుంది. నామినేటెడ్ పోస్టులు లేవు, ఏవి లేక విశ్వబ్రాహ్మణులు చాలా వెనకబడుతున్నారు. కాబట్టి జనాభాలో టెన్ పర్సెంట్ ఉన్నటువంటి మేము ఈ ఐదు పంచదాయిలము మేము ఒకటైతే చాలా భారీ ఎత్తున కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ సోదరుడు శివరాముని మళ్ళొక్కసారి అభినందిస్తూ ఈ యాత్ర విజయవంతం చేయాలని నేను కూడా ముందుంటానని, నా నా నేను కానీ నా యొక్క జిల్లా స్వర్ణకార సంఘం కానీ ముందుండి మీ యాత్రకు ఎలాంటి ఆటంకం లేకుండా చూసుకునే బాధ్యత మాదని తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, విశ్వకర్మ భగవాన్కి, విశ్వకర్మ భగవాన్కి.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై. జై.